ఆషాడ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కారణం. గౌరీ ఇంటి ఆకు ఇది కాస్త గోరింటాకు అయ్యింది. గౌరీదేవి బాల్యంలో చెల్లెళ్ళతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఆ వింతను చెల్లెలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను. నా వలన లోకానికి ఏమి ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతీమాత ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారుతాయి. అయ్యో బిడ్డ, చెయ్యి కందిపోయిందా అనే లోపుగానే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు. పైగా చాలా అలంకరణంగా అనిపిస్తుంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకానికి ప్రసిద్ధి అవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వల్ల చేతులకి కాళ్ళకి అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది. అదే చెట్టు జన్మకి సార్థకత అని పలుకగా గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆషాఢమాసంలో తల్లిగారింట్లో ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. గోరింటాకు ఆనవాయితీ. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతురు తమ పుట్టింటికి చేరుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ సమయంలో తమ చేతులకు పండించుకునే గోరింటాకు వారికి తమ సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుంది. మెట్టినింట్లో ఉన్న ప్రతి ఆడపడుచు భర్త ఆరోగ్యాన్ని కోరుకుంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. తలనొప్పి ఎక్కువగా బాధించేవారు ఈ గోరింటాకు మాడకు పట్టించడం వల్ల ఉపశమనం లభిస్తుంది. అలాగే తెల్లబడిన వెంట్రుకలకు వారానికి ఒకసారి ఈ గోరింటాకు పెట్టడం వల్ల క్రమంగా శాశ్వత నలుపుకు చేరుకుంటాయి. గోరింటాకు చేతులకు పెట్టుకున్నప్పుడు నరాలపై కలిగించే శీతలీకరణ ప్రభావం ద్వారా శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది. తద్వారా ఆర్థరైటిస్ వల్ల వచ్చే మంటను తగ్గిస్తుంది. గోరింటాకు నమలడం వల్ల చిగుళ్ళ వ్యాధి తగ్గిస్తుంది. అలాగే నోటి పూతకు చికిత్స చేస్తుంది. అరికాళ్ళలో మంటగా ఉన్నప్పుడు గోరింటాకును రాయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు నొప్పి కలిగే చోట గోరింటాకు రాయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. ఇవే కాకుండా గోరు పుచ్చిపోయినప్పుడు ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండడానికి గోరింటాకు ముద్దను పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. జుట్టు రాలే సమస్యను గోరింటాకు తగ్గిస్తుంది. ఆవ నూనెలో గోరింటాకు వేసి వేడి చేయాలి. తర్వాత వడకట్టగా వచ్చిన నూనెను ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. ఆ నూనెను రోజు తలకు రాసుకోవడం వల్ల జుట్టు మళ్ళీ పెరగడం మొదలవుతుంది. నెలకొకసారి గోరింటాకుతో తలకు ప్యాక్ వేసుకోవడం వల్ల జుట్టు బలంగా తయారవుతుంది.
గోరింటాకు పండటానికి కొన్ని చిట్కాలు. గోరింటాకు రుబ్బేటప్పుడు చింతపండు వేయడం, నిమ్మరసం పిండుకోవడం, అలాగే కొన్ని లవంగాలు వేసుకోవడం వల్ల గోరింటాకు ఎర్రగా పండుతుంది. గోరింటాకు తీసాక కొబ్బరి నూనె రాస్తే మరింత ఎర్రగా కలర్ వస్తుంది. కానీ ఇప్పుడు చాలా రకాల కోన్లు కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకు ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వాలి. కొత్త అందం వస్తుందనేది కాదనలేని నిజం. కొందరు దిష్టి కోసం కూడా గోరింటాకు పెట్టుకుంటారు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి, ఎందుకంటే మరిన్ని వీడియోలు చేయడానికి యూజ్ అవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. నా గోరింటాకు ఎలా పండిందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you so much everyone.